London to Manchester journey చూపిస్తాను మీకు. లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో పొద్దున 5 o'clock ఇలా ఉందన్నమాట. రోడ్ మొత్తం ఇలా 50 స్పీడ్ లిమిట్ ఉంది. లేకపోతే మా ముందు వాళ్ళు తుర్రుమని వెళ్ళిపోయినట్టున్నారు. అసలు ఈ మధ్యన అసలు టోల్ రోడ్ మీద వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే చూసారు కదా ఎండ ఎలా వస్తుందో, అయినా కూడా చలి మాత్రం విపరీతంగా ఉంది. పాపం మా వారికి బాగా పడుతుంది ఆ పక్క. అసలు ఏమి వీడియోస్ తీయడానికి కూడా కుదరలేదు ఆఫీస్లో.
మీద మూడు లారీలు.
ఒక లారీ మీద ఇంకో లారీ. సర్వీసెస్కి అయితే వచ్చేసాము. Welcome break. భలే ఉంది ఇక్కడ నుంచి వ్యూ. ముఖాలు ఇద్దరివి వాడిపోయి ఉన్నాయి అసలు. వచ్చేసింది ఆర్డర్ బర్గర్స్. ఎంత అంటే, so for the first time try చేస్తున్నాం అనమాట. ఇండియాలో అది బాగుందా, ఇక్కడ బాగుందా కదా?
ఇండియాలో అది బాగుంది.
సో ఆ పైన బ్రిడ్జ్ మీద నుంచి వచ్చాం.
కనిపిస్తుంది ఇక్కడ ఇక్కడికి కనిపిస్తుంది ఇక్కడ.
Welcome break. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే London to Manchester జర్నీ చూపిస్తాను మీకు. లైక్ నా ఆఫీస్ జర్నీ చాలాసార్లు చూపించాను. ఒకసారి ఏమో ట్రైన్ జర్నీ అండ్ ఒకసారి మా వారు తీసుకెళ్ళినప్పుడు కార్ జర్నీ కూడా చూపించాను. బట్ అప్పుడు ఏంటంటే మేము కార్లో వెళ్ళినప్పుడు అప్పుడు వింటర్, లైక్ చలిగా, లైక్ క్లైమేట్ అంటే వెదర్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు ఏంటంటే ఇది సమ్మర్ కదా, మే ఆల్రెడీ ఇక్కడ. సో సమ్మర్ స్టార్ట్ అయింది, పీక్ సమ్మర్ అయితే కాదు. సో సమ్మర్లో జర్నీ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. So పొద్దున్నే లేచాము, యాజ్ యూజువల్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఒకటేమో నాకు, ఒకటేమో మా ఆయనకి, ఇంక ఇది ఒక చిన్న స్నాక్ లాంటిది. సో ప్రిపేర్ చేసుకుని రెడీ అయితే అయిపోయాము. ఇంక స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అయ్యి జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మధ్యలో ఎక్కడైనా ఆగితే సర్వీసెస్ కూడా షేర్ చేసుకుంటాను. ఒకవేళ టైం లేకపోతే ఆగమన్నమాట, ఈవినింగ్ ఆగుతాము. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. పొద్దున 5 అవుతుంది.
Now turn into the second street on.
So ఎన్నింటికంటే 8:20కి రీచ్ అవుతామని ఉంది. నాకు 8:30కి ఆఫీసు. సో చూద్దాం ఎన్నింటికి రీచ్ అవుతాము. సో 5 కంతా కొంచెం పొద్దున అవడం స్టార్ట్ అయిపోయింది అనమాట. మామూలుగా వింటర్లో అయితే 7 గంటలకు 8 గంటలకు కూడా తెల్లవారదు. సో పొద్దున 5 o'clock ఇలా ఉందన్నమాట బయట. ఇప్పుడిప్పుడే పొద్దున అవుతా ఉందన్నమాట. బట్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో చూద్దాం, 8:50 అని చూపిస్తుంది. మారిపోతా ఉంటుంది అనమాట బేస్డ్ ఆన్ ట్రాఫిక్. ఎక్కడైనా రోడ్ బ్లాక్స్ అలా ఉంటే ఇంకా మారిపోతూ ఉంటుంది. ఫస్ట్ మేము స్టార్ట్ అయినప్పుడేమో 8:20 అని చూపించింది, ఇప్పుడేమో 8:50 అంటుంది. చూద్దాం ఎన్నింటికి రీచ్ అవుతాము. సో సర్వీసెస్ అయితే ఆగం మ్యాక్సిమము. ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా సర్వీసెస్లో ఆగుతాం. అప్పుడైతే చూపిస్తాను మీకు లైక్ సర్వీసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా పోను పోను ఈ టైంకే సూర్యుడు వచ్చేస్తాడు అనమాట. ఇప్పుడు ఇంకా మేనే కదా, జూన్ జూలైలో అయితే 5 o'clockకే బాగా సన్నీగా అయిపోతుంది. రోడ్డు మొత్తం ఇలా 50 స్పీడ్ లిమిట్ ఉంది, అందుకే అనుకుంటా అంత టైం చూపిస్తుంది అది. అసలు హెవీగా ఉంది ట్రాఫిక్ ఈరోజు. మండేస్ మామూలుగా ఇట్లా ఉండదు. ఇప్పుడు ఈరోజు నేను ట్యూస్డే వెళ్తున్నాను అనమాట. ట్యూస్డే ఇలాగే ఉంటుందేమో మేబీ. ఫైనల్లీ 60కి వచ్చింది. అసలు ఈరోజు ఏంటో మరి అసలు చాలా స్లోగా వెళ్తున్నాం. అసలు మాంచెస్టర్ నుంచి వచ్చే ట్రాఫిక్ అయితే ఎట్లుందో చూసారు కదా, ఆ పక్క రోడ్డు అసలు దారుణంగా ఉంది ట్రాఫిక్. ఇప్పుడే ఇటువైపు అయితే కొంచెం క్లియర్ అయింది. అండ్ స్పీడ్ లిమిట్ కూడా పెరిగింది అనమాట 70 మైల్స్కి. మళ్ళీ ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంది. ఏంటో ఈరోజు అసలు ఏం బాగోలేదు అసలు జర్నీ. సో ఫైనల్లీ సింబల్ అయితే చూసామన్నమాట. స్పీడ్ 70 మైల్స్ ఇక్కడ నుంచి. రోడ్డు కూడా ఖాళీగానే ఉంది. చూద్దాం ఎప్పటిదాకా ఉంటుందో ఇది. లేకపోతే మా ముందు వాళ్ళు తుర్రుమని వెళ్ళిపోయినట్టున్నారు ఆ సిగ్నల్ చూసి. My God, చూడు వీడియోస్లో. షిట్. సో ఫైనలీ సర్వీసెస్ లో అయితే ఆగుతున్నాం అనమాట. రోడ్ చెఫ్ అని వస్తది ఇక్కడ. ఇది టోల్ రోడ్డు. మామూలుగా అయితే టోల్ రోడ్ కాకుండా వెళ్ళే వాళ్ళు. ఈ మధ్యన అసలు టోల్ రోడ్ మీద వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఆ road full closures and traffic ఉంటుంది. సో ఈ సర్వీసెస్ లోపలికి ఉంటాయి అన్నమాట. సర్వీసెస్కి వెళ్ళి కాసేపు ఒక 5 minutes ఆపేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. టైం ఉంటే మా వారు కోస్తా కాఫీ ఉంది ఇక్కడ, కాఫీ తీసుకుంటారేమో మరి.
Please leave the roundabout at the
so ఇంకా సర్వీసెస్లో ఆగామన్నమాట. ఎంత సమ్మర్ అయినా ఏమైనా కూడా ఏంటంటే చలి మాత్రం దూల తీర్చేస్తుంది. జాకెట్ తెచ్చుకుని మంచి పని చేసాము. చూసారు కదా ఎండ ఎలా వస్తుందో, అయినా కూడా చలి మాత్రం విపరీతంగా ఉంది. సో ఆ సర్వీసెస్ దాటిన వెంటనే ఈ టోల్ గేట్ వస్తుంది. నేను ముందు చెప్పాను కదా, ఇది M6 toll road. So ఇక్కడైతే టోల్ పే చేయాలన్నమాట. టోల్ ఎంత ఛార్జ్ చేస్తారంటే £10.50, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు 1200 నుంచి 1300 దాకా ఉంటుంది. లండన్ నుంచి మాంచెస్టర్ కి ట్రైన్ లో వెళ్ళినా ఖర్చే, ఇలా కార్ లో వెళ్ళినా కూడా ఖర్చే అనమాట. సో బాగానే ఖర్చు అవుతుంది, బట్ ఇంకేం చేయలేమన్నమాట. ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలంటారు కదా. నా విషయంలో ఏంటంటే జాబ్ కావాలంటే జాబ్ లోంచి శాలరీలో సగం పైనే ఇలా ఖర్చులు వదులుకోవాలి, ఇంకేం చేయలేము. సో కొత్త జాబ్ కోసం అయితే ట్రై చేస్తున్నాను లండన్ లో, బట్ ఆపర్చునిటీస్ అయితే ఏం లేవు అనమాట. నేను ఆ జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను, లైక్ నేను ఎలా జాబ్ సర్చ్ చేస్తున్నాను, ఎలా ప్రిపేర్ అవుతున్నాను అనేది. టైం 8:20 అయిపోయింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంది. 9కి రీచ్ అవుతాను అనమాట ఇక ఆఫీస్కి.
ఎండ మాత్రం దోలు తీరిపోతుంది. 8 అవుతుంది టైము, బట్ ఎండ మాత్రం మధ్యాహ్నం 12 గంటలకు ఉన్నట్టుంది అనమాట. పాపం మా వారికి బాగా పడుతుంది ఆ పక్క. వేడిగా ఉంది కదా జాకెట్ వేసుకుంటే, అక్కడ దిగినప్పుడేమో చలిగా ఉంది. రిపోర్ట్ ఆఫ్ అబ్స్ట్రక్షన్ అంట. సో ఫైనల్లీ నేను వచ్చేసాను. ఫోన్ మర్చిపోయాను అనమాట మార్నింగ్. సో ఇంకా అందుకని అసలు ఏమి వీడియోస్ తీయడానికి కూడా కుదరలేదు ఆఫీస్లో. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎండ విపరీతంగా ఉంది, 5 అవుతుంది టైము. సో ఎక్కడైనా సర్వీసెస్లో ఆగి తినాలన్నమాట. సో సర్వీసెస్లో ఆగితే అక్కడ మీతో కూడా షేర్ చేసుకుంటాను, లైక్ సర్వీసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. బైకేనా అది?
మీద మూడు లారీ, మూడు రా.
ఒక లారీ మీద ఇంకో లారీ, 3 లారీలు, ఇక్కడ ఇంకో లారీ, ఇక్కడ ఇంకో లారీ, ఏమో 3 లారీలు. సో ఫైనల్లీ సర్వీసెస్కి అయితే వచ్చేసాము. Welcome break. So వెళ్ళి ఇక్కడ సబ్వే ఉంటుంది అనమాట. సబ్వే తీసుకుని తినాలి, ఆకలేస్తుంది. మధ్యాహ్నం ఏదో కొంచెం పెరుగన్నం తిన్నాం అంతే. సో ఫైనల్లీ సర్వీసెస్కి అయితే వచ్చేసాము. సబ్వే కింద ఉండదు అనుకుంటా, పైకి వెళ్ళాలి.
చూద్దాం.
సబ్వే పైకి వెళ్ళాలి. Burger King, KFC, Subway this way, ఈ మెట్ల మీద నుంచి వెళ్ళాలి. సో అటువైపు దిగేసి ఇటువైపుకి వెళ్ళాలన్నమాట. సబ్వే ఉండదు అటువైపు. సో ఇలా రోడ్డు మీద బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాం. భలే ఉంది ఇక్కడ నుంచి వ్యూ. సో అటువైపుకి వెళ్తే అక్కడ కొన్ని ఉంటాయి అన్నమాట. మొఖాలు ఇద్దరివి వాడిపోయి ఉన్నాయి అసలు. మా ఆయన కూడా పాపం కొంచెం పెరగన్నం తిన్నారు అంతే కదా, నేను కూడా అంతే. సో వెళ్ళి ఏదో ఒకటి తీసుకుని తినాలి, ఆకలేస్తుంది. టైం 6 కూడా అవుతున్నట్లేదు. ఏంది ఈ అమ్మాయి ఆకలి ఆకలి అంటుంది అనుకుంటున్నారు కదా. టైం ఎంత అవుతుందంటే 8:30 అవుతుంది. ఇప్పుడే సన్సెట్ అవుతుంది. సబ్వే క్లోజ్డ్ అనమాట. ఇంకా KFC order చేసుకుంటున్నాము. ఆ ప్లేస్లో ఉండేది సబ్వే, ఇదివరకు క్లోజ్ చేసేసారు. ఇంకా KFC తీసుకున్నారు మా ఆయన. 3224 అక్కడ వస్తుంది. వచ్చేసింది ఆర్డర్.
సో 2 బర్గర్లు ఆర్డర్ చేసుకున్నాము. చికెన్ జింగర్ బర్గర్స్ ఎంత అంటే 1500. 2 బర్గర్లు 1500 రూపాయలు అనమాట. బయట ఏం తినాలన్నా ముట్టుకుంటే అంటుకుంటుంది అనమాట. కెచప్స్ అడుగు నాని.
ఇస్తారా?
చికెన్ జింగర్ బర్గర్ KFCలో burger for the first time try చేస్తున్నాం అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో. ఒక స్ట్రిప్ లాగా ఇచ్చాడు, లోపల లెట్యూస్ ఇచ్చాడు. అసలు మయో అయితే ఎంత తక్కువ వేసాడో. చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉంటుందో. So for the first time try చేస్తున్నాం అనమాట KFCలో బర్గరు. ఎప్పుడు మెక్డొనాల్డ్స్, బర్గర్ కింగ్.
నేను తిన్నా ఇండియాలో.
ఓకే, బాగానే ఉంది. కాకపోతే ఇది అంత లావుగా లేదు, చాలా పల్చగా ఉంది. మన ఇండియాలో అయితే ఇంత లావు ఉంటుంది.
చాలా పెద్ద ఇస్తారు. అవును,
ఓకే, నీకెలా అనిపిస్తుంది నాని?
నచ్చింది.
నచ్చిందా? ఇండియాలో అది బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇండియాలో అది బాగుంది.
కదా, నాకు కూడా ఇండియాలోదే నచ్చింది.
ఓకే.
అసలు చాలా పల్చగా ఉంది లోపల ప్యాటీ. ఇంత కాస్ట్కి అయితే అసలు వర్తి కాదనిపించింది నాకైతే, నా పర్సనల్ ఫీలింగ్ అంతే. ఈ ప్రైస్లో కరెక్ట్గా హాఫ్ పడి ఉండేది, అంటే 7 పౌండ్స్కి కరెక్ట్గా మాకు ఒక ఫూట్ లాంగ్ సబ్వే వచ్చేది. సబ్ అసలు చాలా బాగుంటుంది అదైతే దీంతో పోల్చుకుంటే. హెల్త్కి హెల్దీ కూడా, వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి. బట్ ఇంకేం చేస్తాం, ఇద్దరం తినేస్తున్నాము. తినేసి స్టార్ట్ అయిపోవాలన్నమాట. మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు పాపము. వెళ్ళేటప్పటికి 9 అయిద్ది అనుకుంటా, చూద్దాం. సో మేము ఇటువైపు ఉన్నామన్నమాట, అటువైపు మా కారు ఉంది. సో ఆ పైన బ్రిడ్జ్ మీద నుంచి వచ్చాం.
కనిపిస్తుంది కదా ఇక్కడికి, కనిపిస్తుంది ఇక్కడ కనిపిస్తుంది.
Welcome break.
ఈ ప్రొక్లైనర్ ఉంది కదా, గ్రే కార్ మందే అది.
ఆ గ్రే కార్. ఈ కాన్సెప్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇటేపు వాళ్ళు అటేపు, అటేపు వాళ్ళు ఇటేపు రావచ్చు. అక్కడ సబ్వే అని బోర్డు మాత్రమే వేశారు, ఇక్కడ సబ్వే లేదు అసలు. చీటింగ్.
చెట్లు you can buy
ప్లాంట్స్. ఓ, ఈ రోజా చెట్టు 8 పౌండ్లు అంట.
మేలు కదా విత్ పాట్ అది.
బొకేనే అమ్ముతారు ఇక్కడ 8 పౌండ్లు
ఈ పాట్ ఉంది కదా, ఇది బాగుంది, 10 పౌండ్స్.
కదా. ఇవెంత ఉన్నాయి? ఇవి 12 పౌండ్స్. ఇలాంటివే మనం మొన్న అక్కడ 16 పౌండ్స్ ఎంతో చూసాం కదా.
ఒకటి తీసుకెళ్దామా?
కాకపోతే విరిగిపోద్దాం 1 పౌండ్ ఎక్కువ.
వద్దులే నానిరా. మనము అక్కడికి వెళ్దాం B&Qకి. సో ఇలా చెట్లు పెట్టి అమ్మేస్తున్నారు. సో ఫైనల్లీ ఇంకా తినేసి బయలుదేరేసాము. బయట వెదర్ చూసారు కదా ఎలా ఉందో, ఆకాశము 6 అవుతున్నట్టుంది ఈవినింగ్, ఇంకా చీకటి కూడా పడలేదు. బట్ టైం ఎంత అంటే 8:30 ఇంచుమించు. సో అసలు ఇంకా తొందరగానే చీకటి పడదు. ఇప్పుడు కూడా అసలు ఇంకా పోను పోను ఏంటంటే 10 గంటల వరకు కూడా ఇలాగే ఉంటది.